ఓం నమో నారాయణాయ నమ శివాయ. మహాభారతంలో ఆదిపర్వం, ఆదిపర్వంలో వచ్చేసి నూట ఎనభై ఒకటవ అధ్యాయం అండి. అర్జునుడు మరలా అడిగాడు, కల్మష పాదనరపాలుడు బ్రహ్మవేత్తలలో శ్రేష్ఠుడైన తన గురువు వశిష్ఠునితో ఏ కారణం చేత తన భార్యను నియోగించాడు? మహాత్ముడే ధర్మపారమ్యం తెలిసినటువంటి ఆ వశిష్ఠ మహర్షి ఏ కారణం చేత అగమ్యాగమనానికి అంగీకరించాడు? మిత్రమా, వశిష్ఠుడు గతంలో ఆ అధర్మ కార్యానికి ఎలా అంగీకరించాడు? నాకు సందేహం కలిగి అడుగుతున్నాను, దీన్ని తొలగించాలి అన్నాడు. అప్పుడు గంధర్వుడు చెప్తున్నాడు, అర్జున, వశిష్ఠ మహర్షి విషయంలో, కల్మషపాద మహారాజు విషయంలో నీవు అడిగిన దానికి సమాధానం చెబుతా విను. భరతశ్రేష్ఠ, వశిష్ఠ కుమారుడు మహాత్ముడైనటువంటి శక్తి ఆ రాజును శపించడం మొదలగు విషయమంతా నీకు ముందే చెప్పా. పరంతపుడైనటువంటి ఆ రాజ శాపానికి ఆ రాజు శాపానికి లొంగి కోపంతో కలతపడిన కన్నులతో భార్యతో సహా నగరం నుండి నిష్క్రమించాడు. అనేక మృగ కణాలతోనూ క్షమించాలి అనేక మృగ గణాలతోనూ వివిధ ప్రాణి సముదాయాలతోనూ కిక్కిరిసి ఉన్నటువంటి నిర్జనారణ్యంలో భార్యతో సహా ప్రవేశించి సంచరించసాగాడు. ఆ అరణ్యం రకరకాల పొదలతో లతలతో ఆచ్ఛాదింపబడి ఉంది. వివిధ వృక్షజాతులు దానిని ఆవరించి ఉన్నాయి. దాని నుండి భయంకర శబ్దాలు వినవస్తుంటాయి. శాపగ్రస్తుడైనటువంటి కల్మషరాజు ఆ అరణ్యంలో తిరుగుసాగాడు. ఆయన ఒకనాడు ఆకలి కొని తనకు తగిన ఆహారాన్ని అన్వేషిస్తూ అలసిపోయిన తర్వాత ఒక నిర్జన వనంలో ఒక బ్రాహ్మణుల జంటను చూశాడు. వారు మైథునానికి ఉపక్రమించి ఉన్నారు. That means సెక్సువల్గా కలవబోతున్నారు, ఆర్ మిడిల్లో ఉండొచ్చు అనుకోవచ్చు. వారు కల్మషపాదును చూచి భయపడి వారి కోరిక తీరకముందే పారిపోయారు. వారు పరిగెడుతుంటే ఆ కల్మషపాదుడు ఆ బ్రాహ్మణుని బలవంతాన పట్టుకున్నాడు. భర్తను రాజు పట్టుకోవడం చూచి ఆ బ్రాహ్మణి ఇలా అంది, సువ్రత రాజా, నీవు సూర్యవంశంలో పుట్టినవాడు, లోక ప్రసిద్ధి గలవాడు. నేను చెప్పబోయే మాట విను. శాపోపహత, నీవు ధర్మాన్ని సావధానంగా పాటించేవాడు, గురు శుశ్రూష యందు ఆసక్తి గలవాడు, పాపకర్మలు చేయదగదు. రాజశ్రేష్ఠ, నాకు ఋతుకాలం సమీపించింది. భర్త కష్టాల వలన దుఃఖంలో ఉన్నాను. నా కోరిక ఇంకా తీరలేదు. నాపై ప్రసన్నుడివై నా భర్తను వదిలిపెట్టు. ఆమె ఆ రీతిగా ఆక్రోశిస్తున్న పులి తాను తినదలుచుకున్న మృగాన్ని తినివేసినట్లు ఆ రాజు ఆమె భర్తను భక్షించాడు.
ఏంట్రా బాబు! ఆ సమయంలో క్రోధావిష్టమైనటువంటి ఆమె కన్నుల నుండి నీళ్లు కారాయి. అవి మండే అగ్నిగా మారి ఆ ప్రాంతాన్ని దహించాయి. అప్పుడు భర్త వియోగంతో శోక సంతప్తమైనటువంటి ఆమె కోపంతో కల్మషపాద రాజర్షిని ఇలా శపించింది. క్షుద్రుడా, నా కోరిక తీరక మునిపే నేను చూస్తుండగానే కీర్తివంతుడైనటువంటి నా ప్రియ భర్తను భక్షించావు. కాబట్టి దుర్మతి, నీవు కూడా నా శాపం వలన ఋతుకాలంలో భార్యతో కలిస్తే వెంటనే ప్రాణాలు పోగొట్టుకుంటావు. వశిష్ఠ మహర్షి కుమారులను నీవు నాశనం చేసావు కాబట్టి నీ భార్య వశిష్ఠునితో సంగమించి కొడుకుని కంటుంది. రాజాధమ, ఆ కొడుకే నీ వంశాభివృద్ధికి కారణమవుతాడు. ఏం శాపాలంటే వింతగా ఉంది. ఈ విధంగా రాజును శపించి సాధ్యమైనటువంటి ఆ అంగిరసి ఆ రాజ సన్నిధిలోనే ప్రజ్వలిత అగ్నిలో ఆత్మార్పణ చేసింది. That means ఆత్మ చేసుకుంది మంటల్లో. మహాభాగుడైన వశిష్ఠుడు తన మహా తపస్సు చేత ఇదంతా తెలుసుకున్నాడు. ఆపై చాలా కాలం తర్వాత ఆ రాజు శాపాన్ని విస్మరించి ఋతుకాలంలో భార్య దగ్గరకు పోయాడు. ఆమె ఆయనను నివారించింది. కామమోహితుడైనటువంటి ఆ రాజునకు శాప విషయం గుర్తుకు రాలేదు. మహారాణి మాటలు విని ఆ రాజోత్తముడు కలవరపడ్డాడు. నరోత్తమ, ఆ శాపాన్ని మాటి మాటికి తలుచుకుని చాలా దుఃఖించాడు. ఈ కారణం వలననే శాపదోషం తగిలినటువంటి ఆ కల్మషపాద మహారాజు తన భార్యతో వశిష్ఠుని నియోగించాడు. అప్పుడు అర్జునుడు అంటున్నాడు, గంధర్వ, మాకు పురోహితుడిగా నుండదైనటువంటి వేద పండితులు ఎవరైనా ఉంటే చెప్పు, నీకు అంతా తెలుసు కదా అన్నాడు. అప్పుడు గంధర్వుడు చెప్తున్నాడు, ఈ వనంలో ఉత్కోచక తీర్థంలో దేవల మహర్షి కనిష్ట సోదరుడు ధౌమ్యుడు తపస్సు చేస్తున్నాడు. మీకు నచ్చితే ఆయనను పురోహితునిగా చేసుకోండి. అప్పుడు అర్జునుడు ప్రీత మనస్కుడై యథావిధిగా ఆగ్నేయాస్త్రాన్ని ఆ గంధర్వునికి ఇచ్చాడు. ఇచ్చి ఈ మాట చెప్పాడు, గంధర్వోత్తమ, గుర్రాలను నీ దగ్గరే ఉంచు, అవసరం కలిగినప్పుడు స్వీకరిస్తాను, నీకు శుభం కలుగ్గాక అని అన్నాడు. ఆ గంధర్వుడు పాండవులు పరస్పరం పూజించుకుని రమ్యమైనటువంటి ఆ భాగీరథి తీరం నుండి ఎవరిదారిన వారు వెళ్ళిపోయారు. తరువాత పాండవులు ఉత్కోచక తీర్థంలోని ధౌమ్యుని ఆశ్రమానికి పోయి పురోహితునిగా ఆయనను వరించారు. సర్వవేదవేత్తలలో శ్రేష్ఠుడైనటువంటి ధౌమ్యుడు వారిని అడవిలో దొరికే ఫలమూలాలతో సత్కరించి పౌరోహిత్యాన్ని అంగీకరించాడు. ధౌమ్యుడు మునుముందు రోజుల్లో ఎక్స్ట్రాడినరీ మీకు కనిపిస్తాడు, మనం మాట్లాడుకుందాం. ఇక యా ధౌమ్యుని పురోహితునిగా చేసుకున్న తర్వాత రాజ్యం, సంపద అన్నీ పొందినట్లు పాండవులు భావించారు. స్వయంవరంలో పాంచాలి కూడా లభించినట్లని కూడా భావించారు. భరత శ్రేష్ఠులు ధౌమ్యుని పురోహితునిగా, గురువునిగా స్వీకరించి తమను తాము సనాతనులుగా భావించున్నారు. పాండవుల పురోహితుడైన ధౌమ్యుడు వేదార్థ తత్వం తెలిసినవాడు, ఉదార బుద్ధి కలవాడు. ధర్మజ్ఞుడైనటువంటి ఆయన ధర్మవేత్తలైనటువంటి పాండవులను తన యజమానులను చేసుకున్నాడు. ధౌమ్యుడు కూడా బుద్ధి, పరాక్రమం, బలం, ఉత్సాహం కలిగి దేవతా సమానమైనటువంటి ఆ వీరులు స్వధర్మాన్ని ఆశ్రయించి తమ రాజ్యాన్ని పొందగలరని చెప్పేసి విశ్వసించాడు. ధౌమ్యుడు పాండవులకు స్వస్తి వాచన చేశాడు. ఆపై నరోత్తములైనటువంటి ఆ పాండవులు పాంచాలి స్వయంవరానికి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు.
నరోత్తమైనటువంటి పాండవులు ఐదుగురు కూడా సోదరులు, ఐదుగురు సోదరులు ద్రౌపదిని చూడటానికి మహోత్సవ భరితమైనటువంటి పాంచాల దేశానికి బయలుదేరారు. తల్లితో కలిసి ప్రయాణం చేస్తున్న పాండవులు దారిలో చాలామంది బ్రాహ్మణులను చూశారు. బ్రహ్మచారులైన బ్రాహ్మణులు పాండవులతో, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అన్నారు. అప్పుడు ధర్మరాజు పలికాడు, బ్రాహ్మణోత్తములారా, మేము అన్నదమ్ములం, ఏకచక్రపురం నుండి తల్లిని వెంట పెట్టుకుని వస్తున్నాం, మీ సమాచారం చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణులు పలికారు, పాంచాల దేశానికి వెళ్ళండి, ద్రుపద మహారాజు భవనంలో సుసంపన్నమైనటువంటి గొప్ప స్వయంవరం జరగబోతోంది, అందరం కలిసి వెళ్దాం, మేము అక్కడికే వెళ్తున్నాం, అక్కడ అద్భుతమైన గొప్ప ఉత్సవం జరగబోతోంది. తామర రేకుల వంటి కన్నులు గల అమ్మాయి యజ్ఞకొండలో నుండి యజ్ఞసేనుడైన ద్రుపదుని కుమార్తెగా జన్మించింది. క్షమించాలి, తామర రేకుల వంటి కన్నులు గల అమ్మాయి యజ్ఞకుండంలో నుండి యజ్ఞసేనుడైనటువంటి ద్రుపదుని కుమార్తెగా జన్మించింది. ఆమె చూడచక్కనిది, సుకుమారి, మనస్విని, ద్రోణశత్రువు ద్రోణశ్రతువు. ఆమె చూడచక్కనిది, సుకుమారి, మనస్విని, ద్రోణశ్రతువు, ప్రతాపవంతుడైనటువంటి దృష్టద్యుమ్నునికి చెల్లి. ఓకే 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 అంటే ద్రోణుడిని చంపడానికి పుట్టాడు దృష్టద్యుమ్నుడు, ఆయనకి చెల్లయ్య అన్నట్టు చెప్తున్నారు. ఓకే, మహావీరుడైన దృష్టద్యుమ్నుడు కూడా కవచం, ఖడ్గం, విల్లు, అమ్ములతో అగ్నివలె ప్రకాశిస్తూ యజ్ఞకుండంలో నుండి జన్మించున్నాడు. అతని చెల్లెలు ద్రౌపది సన్నని నడుము గల సుందరాంగి. ఆమె ఉన్న చోటు నుండి క్రోసుడి దూరం నల్ల కలువల సువాసన వ్యాపిస్తుంది. స్వయంవరం ఏర్పాటు చేయబడిన ద్రౌపదిని ఆ మహోత్సవాన్ని చూడటానికి మేము వెళ్తున్నామని చెప్పేసి వీళ్ళంతా చెప్పున్నారు. రాజులు, రాజపుత్రులు, అధిక దక్షిణలిచ్చే యజ్ఞకర్తలు, స్వాధ్యాయపరులు, శౌచం, వ్రతదీక్ష కల మహాత్ములు, చూడచక్కని యువకులు, మహారథులు, మహావీరులు, ఎందరో మహారాజులు అక్కడికి వస్తారు. ఆ రాజులు విజయం కోసం అనేక విధాలైనటువంటి కానుకలు ఇస్తారు. ధనము, ఆవులు, భక్ష్య భోజ్యాలను అంతటా దానం చేస్తారు. ఆ దానాలన్నీ అందుకుని స్వయంవరాన్ని, ఉత్సవ వైభవాన్ని తనివితీరా చూసి వెళ్దాం. అక్కడికి దేశ విదేశాల నుండి నటులు, వైతాళికులు, నర్తకులు, సూతులు, మాగదులు, బలవంతులైనటువంటి యోధులు వస్తారు. ఈ విధంగా ఆసక్తికరమైన వారిని చూచి చేసి దానాలు పుచ్చుకొని మహాత్ములైనటువంటి మీరు మాతో కలిసి తిరిగి రావచ్చు. మీరు ఐదుగురు అందంగా దేవతల వలె ఉన్నారు. మిమ్మల్ని చూసి ద్రౌపది వరిస్తుంది, ఈడుదోడు బాగుంటుంది. ఈ నీ ఈ తమ్ముడు అంటే అర్జునుణ్ణి కలగా అందంగా మహావీరుడిగా ఉన్నాడు. ఇతనిని స్వయంవరానికి పంపిస్తే వివాహంతో పాటు గొప్ప సంపదను తీసుకుని వచ్చి మీకు తప్పకుండా సంతోషాన్ని కలిగిస్తాడు. అప్పుడు ధర్మరాజు అంటున్నాడు, బ్రాహ్మణులారా, ఆ కన్యా స్వయంవర మహోత్సవాన్ని చూడడానికి మనందరం కలిసి వెళ్దామన్నాడు. What next రేపు డిస్కస్ చేద్దాం.